ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. అతని దగ్గర ఓ పాత గాడిద ఉండేది. రోజూ రైతు ఆ గాడిదతో బరువులు మోయించేవాడు. ఒకరోజు ఆ గాడిద తప్పుగా నడిచి పక్కనే ఉన్న ఓ బావిలోకి పడిపోయింది. రైతు షాకయ్యాడు. గాడిదను ఎలా బయటకు తీయాలో అర్థం కాలేదు. కొన్ని గంటలపాటు రైతు, అతని పొరుగువారు గాడిదను బయటకు తీసేందుకు ప్రయత్నించారు. కాని అది చాలా కష్టమైంది. తరువాత రైతు ఓ నిర్ణయం తీసుకున్నాడు. ఇది చాలా పాతగాడిదే, ఇప్పటికీ లాభం లేదు. ఇక దాన్ని అక్కడే పూడ్చేస్తే మంచిదేమో అన్నాడు. అంతే, రైతు, అతని స్నేహితులు బావిలోకి మట్టి తోససాగారు. గాడిద మొదట షాక్ అయింది. మట్టి తనపై పడుతుంటే అది ఏడవసాగింది. కాని కొద్దిసేపటికి ఒక అద్భుతం జరిగింది. ప్రతిసారి మట్టిని గాడిద మీద వేస్తే అది ఊగి ఆ మట్టిని తన మీద నుండి కిందకు వదిలి దానిపై నడిచి కొంచెం పైకి ఎక్కేది. ఇలా ప్రతి మట్టిపెట్టి గాడిద అడుగు అడుగుగా.